నా ఔటర్ ఆరా పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటిని సమూలంగా తొలగిస్తున్నాను.
పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిస్తున్నాను. పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిస్తున్నాను. పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిస్తున్నాను. పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిస్తున్నాను. నా ఔటర్ ఆరా పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిస్తున్నాను.
మూడవ కాంతి గోటంలోకి వెళ్ళి పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటిని సమూలంగా తొలగిస్తున్నాను. ఏకాగ్రత వదలద్దు. పట్టుకున్నది చాలా స్లోగా లాగాలి. ఏ ప్రాంతంలో ఏకాగ్రత వదిలేసినా అక్కడి నుంచి మాలిన్యం రాదు, ఎనర్జీ పట్టు వదిలేస్తుంది.
సుహాని గారికి హార్ట్ దగ్గర ఎక్కువ పట్టేస్తుంది.
తీయండి.
మిగతా అంతా ఫ్రీగా వస్తుంది.
ఈ మధ్య పొట్ట దగ్గర బాగా ఉంది.
మణిపూర చక్ర చూస్తుంది, చక్ర.
నమస్తే అండి. జయ గురుదత్త. నా పేరు నాగలక్ష్మి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇది హీలింగ్ క్లాసెస్ యూట్యూబ్లో చూసి నేను జాయిన్ అయ్యాను, జరిగింది. నాకు ఇది హీలింగ్ గురించి 2000 నుంచి తెలుసు, బట్ నేర్పించే వాళ్ళు లేరు. నేను ఒకసారి హీలింగ్ చేయించుకున్నా, ఎప్పుడు నేర్చుకోలేదు. నాకు 2007లో యాక్సిడెంట్ అయింది. నేను అప్పుడు ఎన్ని మెడిసిన్స్ వాడినా సెట్ కాలేదు. ఈ హీలింగ్ వచ్చేసి ప్రాణిక్ హీలింగ్ అని చెప్పి అమీర్పేటలో ఉంది హైదరాబాద్లో. వాళ్ళ సెంటర్కి వెళ్ళి 1 మంత్ నాకు డైలీ హీలింగ్ చేశారు. నేను అక్కడ సెట్ అయింది 1 మంత్లోనే నాకు బ్రెయిన్ అనేది. తర్వాత ఏమైందంటే వాళ్ళు నేర్పించమని మేము అడిగాము. అడిగితే వాళ్ళంతా పెద్ద పెద్ద మాస్టర్స్, మేము బేసిక్ నుంచి ఇక్కడ నేర్పించమండి, ఇక్కడ లేదు, ఓన్లీ మేము ఏమంటారు హీలింగ్ ఇచ్చే సెంటర్ తప్పించి నేర్పించము అన్నారు.
హీలింగ్.
నేను 2008 నుంచి నేను సెర్చ్ చేశానండి. ఇది దత్తుడి దయ వల్ల నాకు మొన్ననే రీసెంట్లీ గురుగారు యూట్యూబ్లో కనిపించి నేను వీడియో జాయిన్ అయ్యాను. నా ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉంది. మొన్న గురుగారితో కూడా చెప్పాను, లెఫ్ట్ సైడ్ అంతా నాకు ప్రాబ్లం ఉంటుంది, ఒక బ్లాక్ ఎనర్జీ. నేను ఇప్పుడు అక్షయ పాత్ర ఇవి చేయడం వల్ల ఆ ఎనర్జీ అంతా రిమూవ్ అయ్యింది. చాలా సాటిస్ఫైగా ఉంది నాకైతే. ఎనర్జీ పట్టుకోవడం అంటే ఏంటనేది తెలియదు. ఇక్కడ వచ్చి గురుగారు మాకు ఫస్ట్ డే ఎనర్జీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మొక్కల మీద ఎనర్జీ చూపించడం నేర్పించారు. మేము ఎనర్జీని మొక్కల దగ్గర టచ్ చేస్తే అవి మనకి భావానికి తగ్గట్టు అవి మూవ్ అవుతున్నాయి.
అవును. హ్మ్.
ఒక ఇంచు డిస్టెన్స్లో మొక్క మీద మనం వేలు పెడితే అది మనం వేలు ఎటువైపు జరిపితే అటువైపు మూవ్ అవుతుందండి. అది ఫస్ట్ మాకు ఎక్స్పీరియన్స్. నెక్స్ట్ వచ్చేసి గురుగారు మాకు హీలింగ్ చేశారు. దాంట్లో మమ్మల్ని హీలింగ్లో కూర్చోపెట్టిన తర్వాత మాకు ఆరాస్ అవి ఏమంటారు ఎనర్జీని పట్టుకోవడం నేర్పించారు.
ఎనర్జీ.
ఎనర్జీ పట్టుకుని మేము చేస్తుంటే ఎనర్జీ మా చేతుల్లోకి వస్తుంది. అది జస్ట్ పట్టుకుంటే ఇలా రా అంటే వస్తుంది. వచ్చి అది మేము ఆడుకుంటున్నాము. మనం ఎలా పెట్టి మూవ్ చేస్తే మన చేతిలో ఉన్న వస్తువులు కూడా మూవ్ అవుతున్నాయి. అది రియల్గా జరిగింది. ఇది మ్యాజిక్ కాదు, మంత్రం కాదు, తంత్రం కాదు. చాలా గుడ్ ఎక్స్పీరియన్స్ మాకు ఇది. నాకు వరకు వచ్చి హెల్త్ వైజ్ నేను చాలా రిలీఫ్ అయిపోయాను. 75% అయిపోయింది, 100% అయిపోతుంది. అంటే ఇది మేము 4 డేస్ క్లాసెస్ అండి ఇవి మేము చేసుకుంటున్నది. ఈ 4 డేస్లో నాకు చాలా వరకు బెటర్ రిజల్ట్ వచ్చింది. నేను ఇంకా ఇంట్లో ఇది ఇంప్రూవ్ చేసుకుని ఇంకా ముందుకు వెళ్తాను. హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ చేసుకోండి, దీనివల్ల ఏమీ లాస్ లేదు. వితౌట్ మెడిసిన్ మిమ్మల్ని టచ్ చేయకుండా మనకి మనమే హీల్ చేసుకోవచ్చు. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవసరం లేదు, మనది మనమే చేసుకోవచ్చు హీలింగ్ వల్ల. ఇది చాలా బాగుంది, అందరూ నేర్చుకోండి.
అండి. నా పేరు ప్రవీణ.
కొంచెం గట్టిగా
నాకు
గట్టిగా.
ఈ క్లాసెస్ గురించి సౌమ్య గారు రెఫర్ చేశారండి.
మీదే ఊరమ్మా?
నాది హైదరాబాదే అండి. నేను ఇక్కడే ఉంటాను. సో నేను బేసిక్గా మా గురువుగారి పేరు శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి వారు. సో గురుగారు ఆసన ప్రాణాయామ ధ్యానం గురించి వారు చెప్తారు. సో నేను సౌమ్య ధ్యానం చేసుకునేవాళ్ళం. కానీ నాకు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎంతసేపు ఆసనాలు ప్రాణాయామం వరకే ఆగిపోయేదాన్ని, ధ్యానం చేసుకోలేకపోయేదాన్ని. అంటే ఫోకస్ ఉండేది కాదు. చాలా మల్టిపుల్ థాట్స్ ఉండేవి. ఎంత యోగా చేసినా అవి స్ట్రీమ్ లైన్ అయ్యేవి కాదు. చేసినా ఒక 1 మినిట్ 2 మినిట్స్ కంటే ఎక్కువ ధ్యానం చేసుకునేదాన్ని కాదు. సో నా మెయిన్ మోటో వచ్చేసి నేను వెతుకుతూ ఉన్నా. మా గురువుగారు 2023లో నిష్క్రమణ చెందారు. సో అప్పటి నుంచి నేను లైక్ సర్చింగ్ అనమాట. సో ఇక్కడికి వచ్చాక అంటే నాకు కొత్తగా చాలా నేర్చుకున్నాను. అంటే ఆరా అంటే ఎలా చూస్తాము, ప్రతి ఆబ్జెక్ట్కి ఒక లివింగ్ థింగ్ మీద ఎలా ఆరా చూస్తాము అనేది నేర్చుకున్నాను. అండ్ ఎనర్జీస్ ఎంత అంటే ఫస్ట్ రోజు అసలు నేను బ్లాంక్. అండ్ ఎనర్జీ ఏంటి, నేను స్కాన్ చేయడం ఏంటి, అసలు అలా ఎలా ఎనర్జీ తీసుకుంటాము, ఎలా చెక్ చేస్తామని చాలా సర్ప్రైజ్, అంటే అసలు డౌట్గా ఉంది. చేసేది కరెక్టా, నిజంగా చేస్తున్నానా, లేకపోతే ఏదైనా నేను జస్ట్ నన్ను నేను మోసం చేసుకుంటున్నానా అని చాలా ఆలోచించేదాన్ని. సెకండ్ డే నుంచి ఎప్పుడైతే ఆ ఎనర్జీని ఫీల్ అయ్యామో అప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది కొంచెం అట్లీస్ట్. అంటే ఇంకా ప్రాక్టీస్ ఫస్ట్ డే సెకండ్ డేకి కొంచెం డిఫరెన్స్ తెలిసింది. అంటే ఓకే నేను చేసేది కరెక్టే అని కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. సో అంటే మనం ఈ హీలింగ్ క్లాసెస్ వల్ల మనకి చాలా మటుకు అంటే ఎవరి వాళ్ళు హీల్ చేసుకోవడం, మనలో ఎంత ఇంప్యూరిటీస్ ఉన్నాయి అనేది మనకి మనమే రియలైజ్ అవ్వచ్చు. సో ఈ ఇంప్యూరిటీస్ని తీసుకోవడం ఒక సింపుల్ వేలో ఎలా చేసుకోవచ్చు, అది ఎవరికి వాళ్ళు పాసిబుల్ అనేది నిజంగా చాలా బాగా చెప్పారు. అంటే ఎవరు అందరూ సెల్ఫ్, నేను చూసిన సెల్ఫ్లెస్గా చెప్పింది ఒకటి మా గురుగారి తర్వాత ఓకే చాలా మంచిగా అనిపించిందండి. అంటే నేను కూడా రెఫర్ చేస్తాను. అంటే ఎవరికి ఈ హాస్పిటల్స్ ఇలా వెళ్ళడం కంటే మనం ఇంట్లోనే మన వాళ్ళకి, మనకు తెలిసిన వాళ్ళకి మన వరకు మనం హీల్ చేసుకోవడం, వాళ్ళకి కావాల్సిన స్ట్రెంగ్త్ ఇవ్వడం అనేది చాలా అది the best thing we can do. మనం వచ్చినందుకు, మనం మన సమాజం బతుకుతున్నందుకు ఇది ఒక బెస్ట్ థింగ్ అని నేను చెప్తాను.
మీ మాట అంతా ఎలా వస్తుంది?
అవునా?
ఫియర్.
ఇక్కడ వేడిగా ఉందా?
భయం అనిపిస్తుంది గురూజీ అక్కడికి వచ్చి.